హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది ఆదివారం రోజు బ్లాగ్ అనమాట. ఇంక ఉదయాన్నే లేచి ఇల్లంతా తడిగుడ్లు పెట్టి, ఇంక పూజలు అయితే ప్రతిరోజు తడిగుడ్లు అయితే పెట్టాలి. అంటే నేను ఏ రోజు పూజ చేస్తానో ఆ రోజు ఖచ్చితంగా తడిగుడ్లు పెడతాను అనమాట. ఇంట్లో మాది పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్నదే, అదైనా పెడతాను అనమాట. ఇంకా ఈరోజు మా రామదేవుని పూజ ఆదివారం మొదటి వారం అనమాట. లక్షవారం మొదటి వారం అయింది, ఆదివారం ఇది మొదటి వారం. మొన్న అయితే నాకు అస్సలు చేశాను కానీ తృప్తే లేదండి. ఎందుకంటే ఫోటో అది కొంచెం చిరిగిపోయి, అంటే పైన కవర్ లాంటిది ఊడిపోయింది. అది ఫోటో చేయకూడదు. కానీ నేనేం చేస్తానంటే పీట రెడీ చేసేటప్పుడే అన్నీ అక్కడ దేవుడి బల్ల కిందే అన్నీ పెట్టేస్తాను అనమాట. గావంచ వేసేసి, బియ్యం వేసేసి, పైన తమలపాకులు, ఆకు, చెక్క, అలాగే రవ్వలాడులు, అదే గోధుమ రవ్వ లడ్డూలు, అరటిపళ్ళు అన్నీ పెట్టేసి తెచ్చేసి ఇక్కడ పెట్టేస్తాను. అప్పుడు ఫోటో తీస్తాను, ఫోటో కూర్చోబెడతాను అనమాట. తీరా చూసేసరికి ఫోటో అస్సలు చిరిగిపోయింది, అంటే పైన కవర్ ఊడిపోయింది. అది చేయడానికి మనసు ఒప్పలేదు. చేశాను కానీ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. కాకపోతే అన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా బ్యాలెన్స్లు పెడితే ఆ తర్వాత తర్వాత పూజ అనేది పెండింగ్లో వచ్చేస్తాయి అని చెప్పేసి మొత్తానికైతే స్టార్ట్ చేస్తాను. ఆ రోజు పూజ అంతా బాగా జరిగింది, కానీ ఫోటో పరంగా నాకు చిన్న డిస్టర్బెన్స్ లాగా అనిపించింది. అందుకు నాకు పూజకి ఎప్పుడు కూడా ఈ మధ్యన పువ్వులు కూడా అస్సలు ఉండట్లేదండి. మా అమ్మ ఏంటంటే హెల్త్ బాగోక సరిగ్గా రావట్లేదు అనమాట. నాకు ఏ పూజ చేద్దామన్నా నాకు తృప్తి కూడా వండుకుంటుంది. ఎందుకంటే ముందు నుంచి పువ్వులు ఎక్కువ పెట్టి అలవాటు అయిపోయింది నిండుగా పెట్టడం. ఇప్పుడు కొంచెం కొంచెం పెట్టేసరికి కొంచెం నాకు తృప్తి అనిపించట్లేదు. నేను పూజ చేస్తే మాత్రం నాకు నిండుగా ఉంటేనే ఇష్టం కాబట్టి తృప్తి అనిపించట్లేదు అనమాట. అయితే ఈ రోజు అయితే సాటిస్ఫాక్షన్ అయ్యిందండి. చక్కగా రామదేవుని పూజ అయితే చేసుకున్నాను. తెల్ల పూలు అయితే మా అమ్మ వచ్చిందనమాట. ఇంక తెల్ల పూలు ఒక 20 రూపాయలు తీసుకుంటే 10 రూపాయలు ఇప్పుడు పెట్టాను, 10 రూపాయలు రేపు, అంటే కొంచెం కొంచెం దేవుడికి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను. ఇంకా మందార పూలు మాత్రం మస్తుగా ఇస్తుందిలేండి మా అమ్మ. ఇంకా అవన్నీ పెట్టేసి స్వామికి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈరోజు అరటిపళ్ళు, అలాగే ఏంటంటారు ఖర్జూరం పెట్టి 5 తాంబూలాలు, 5 అంటే 3 ఖర్జూరాలు, 2 అరటిపళ్ళు అలా సెట్ చేసేసి పెట్టేశాను తాంబూలం. ఏ పూజ చేసినా మనం కాచిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, మరగబెట్టేసి అయినా పర్వాలేదు, మీ ఇష్టమే. పంచదార కానీ బెల్లం కానీ కొంచెం వేసుకొని, వేడిగా పాలైతే మాత్రం బెల్లం అనేది పాలు అనేది కొంచెం బాగా చల్లగా అయ్యాక బెల్లం వేయండి. వేడి పాలు అయితే, చల్లదైతే మీ ఇష్టం, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా పూజ అయితే చాలా బాగా చేశానండి. చాలామంది అనుకుంటారు కార్తీక మాసంలో శివుడికే పూజ చేయాలి, ఎక్కువ శివాలయంకే వెళ్ళాలి అని అనుకుంటారు. కాదండి, కార్తీక మాసంలో హరినారాయణ అంటే ఈశ్వరుణ్ణి బాగా కొలవచ్చు, అలాగే రామదేవు అంటే విష్ణుమూర్తిని కూడా కొలవచ్చు అనమాట. ఈ రెండు కూడా చేయొచ్చు. ఇదివరకు రోజులు ఏంటంటే కార్తీక మాసం అంటే శివుడికి ఎక్కువ ప్రార్థించేవారు. ఇప్పుడు అలా లేదులేండి, అందరూ కూడా విష్ణుమూర్తిని కానీ అలాగే త్రినాథ మేళాలు చేసుకుంటున్నారు, రామదేవుని పూజలు చేసుకుంటున్నారు, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తున్నారు, ఇలా చాలా చేసుకుంటున్నారు. అయితే ఈరోజు రామదేవుని పూజ మొదటి ఆదివారం అయితే పూర్తయిందండి. అంటే ఎన్ని చేస్తాను ఏంటని నేనేం అనుకోలేదు ప్రజెంట్ అయితే, ఎందుకంటే ఆడవాళ్ళతో ప్రతి మంత్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేనేం అనుకోలేదు. అమ్మ చెల్లి అడిగారు ఎన్ని వారాలు చేస్తావు ఏంటని, నేను వాళ్ళకి కూడా ఇంకా ఆన్సర్ ఇవ్వలేదు. నేనేం అనుకోలేదు అనమాట ప్రజెంట్. సరే చూద్దాంలే అవ్వని అని చెప్పేసి ఊరుకున్నాను. ఎందుకంటే 5 లక్షవారం 5 ఆదివారం అనేది కొంచెం టైం పడుతుంది, అందుకు నేనేం అనుకోలేదు. ఒకసారి మాత్రం నేను ఒక 4-5 ఇయర్స్ అవుతుంది ఒక్కొక్కటి చేస్తున్నాను, కానీ అంతకు ముందు అంతా కూడా నేను 5 చేసేదాన్ని. 5 చేసేసి అలా ప్రతిసారి కూడా ఇక్కడ తాంబూలాలు ఎవరు తీసుకొని రాకపోతే గుడికో లేదంటే ఆవుకో తినిపించి వచ్చేసేదాన్ని అనమాట. ఇంకా ఈరోజు రామదేవుని పూజతో పాటు త్రినాథ మేళం కూడా చేస్తున్నాను. త్రినాథ మేళం కూడా అన్ని పూలు ఇప్పుడు అయిపోయి సాయంత్రం అయితే పూలు చూసేసరికి లేవు. త్రినాథ మేళం కూడా కొంచెం లోటు అయితే అయింది. అంటే అలంకరణలో కొంచెం నాకు డల్గా అనిపించింది, కానీ మిగతాదంతా పూజ అంతా బాగా చేసుకున్నాను. చాలా చాలా బాగా పూజ అయితే అయిందనమాట రామదేవుని పూజ. మీరే చూశారు కదా, ఫోటో కూడా చాలా కలగా ఉంది. ఇంక ఈరోజు అయిపోయిన తర్వాత ఇడ్లీ పెట్టానండి. ఇంక ఇడ్లీ పెట్టేసి ఇంక ఈ పని అయిపోయిన తర్వాత బోల్డు పని చేశాను, మర్చిపోయాను. ఇవన్నీ అయ్యాక ఇంట్లో దీపం పెట్టేసి రైతు బజార్కి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చి, అంటే పూజకి ఏమీ లేవన్నమాట, అవన్నీ తీసుకొచ్చి ఒక పక్క ఇడ్లీ పప్పు రుబ్బుకొని ఒక పక్క పూజకైతే రెడీ చేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అందరికీ టిఫిన్స్ ఇచ్చాను అనమాట. టిఫిన్లు తినేసిన తర్వాత కాస్త బియ్యం అనేది కడిగాను. ఎందుకంటే కార్తీక మాసం ఒంటిపోట్లు ఏదైనా వరినూకకి వరిపిండికి దోశలు కాటికి అవుతుందని బియ్యం అయితే కడిగేసి బయట ఆరబెట్టాను. ఎండ రాదు కానీ ఆ వేడికే చాలు అని చెప్పేసి బయట ఆరబెట్టాను. ఈరోజు రెసిపీ ఏంటంటే పిల్లల కోసం కాలీఫ్లవర్ టమాటా వేసి కర్రీ చేశాను. ఇంకా మాకైతే ఉల్లిపాయలు ఏం లేకుండా కాలీఫ్లవర్ వంకాయ టమాటా కర్రీ చేశాను అత్తగారికి నాకు. అలాగే కొబ్బరి పచ్చడి అనమాట, కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్ అయితే చారు చేసాను. మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం విషయానికి వస్తే మళ్ళీ యథా స్టోరీ, పూజలు ఇల్లు పెళ్ళెట్టు, గిన్నె స్టవ్ గిన్నె స్టాండ్ కడుగు, ముగ్గులు పెట్టు, ద్వారబంధానికి స్టోరీ అంతా అయిపోయిన తర్వాత త్రినాథ మేళాలు అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. త్రినాథ మేళాలు నేను ఎలా చేస్తానంటే 3 వారాలు కలిపి ఒకసారే చేస్తాను. ఇదివరకు మా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు అలా చేసేవారు, ఆ అలవాటు ప్రకారం చేసేస్తాను అనమాట. 3 మేళాలు అంటే 3 9 ఆకు చెక్కలు, 9 రూపాయి బిళ్ళలు, అలాగే 9 అదే కిల్లీలా కడతాం కదా గంజాయితోని, అవి ఒక 9, అలాగే పాలు, అంటే పంచామృతం చేస్తాను. పంచామృతం, వడపప్పు, అటుకులు, పంచదార ఇలా 5 రకాలు చేసి, సారీ అంటే 3 రకాల చొప్పున చేసేసి, దాంతోపాటు ఈసారి ఏం చేశానంటే అన్నీ పెట్టుకున్న తర్వాత మనకి పాలు, అటుకుళ్ళు, పంచదార, బెల్లం అన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం దీపానికైతే రెడీ చేసుకోవాలి. కొంచెం హల్వా కూడా చేశాను అనమాట. మనసు ఒప్పుకోలేదు, అంటే ఎందుకో ఎన్ని సర్దుతున్నా కూడా కొంచెం వెల్తీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ ఉన్నంత కలగా అయితే లేదనమాట. ఎందుకు లాస్ట్ ఇయర్ ఉన్న కలగా ఇప్పుడు లేదంటే, నేను ఎందుకో పూర్ణ మార్కెట్ వెళ్తే అప్పుడు చిన్న చిన్న మట్టి కుండలు అవన్నీ తెచ్చుకున్నాను. అవి సెపరేట్గా ఎన్నాళ్ళో దాచానండి. ఈలోపు మా వాడు ఏదో అనుకుని తీసాడు, కింద పడిపోయాయి అనమాట. ఎందుకు రిస్క్ అని చెప్పేసి మరి నేను ఇంకా మళ్ళీ ట్రిప్ అయితే కొనలేదు, ఇంకా అస్తమానికి పడేస్తాడని చెప్పేసి 3 రకాల పళ్ళు పెట్టుకున్నాను. 3 మూడేసి మూడేసి చొప్పున 9 తాంబూలాలు పెట్టుకున్నాను. ఇలా స్వామివారికి అయితే. ఇంకోటండి, మనకి పత్తి దొరుకుతుంది కదా, ఈ పత్తి నేను ఇది అమ్మాలింటి నుంచి అంటే కొంచెం అప్పుల్లో మేము ఎక్కడికో వెళ్ళాము, వెళ్తే కొంచెం పత్తి అయితే తీసుకొచ్చాను అనమాట. కొంచెం కొంచెం ఇలా త్రినాథ మేళంకి ఏదో అవసరానికి కొంచెం వేసి వాడేదాన్ని. ఇదే ఈసారి లాస్ట్ అయిపోయింది. ఇలా పువ్వులేమి లేకపోవడం వల్ల అదే పత్రులతోనే అతనికి దండలా క్రియేట్ చేశాను. అలాగే వస్త్రం అని చెప్పేసి రౌండ్గా బాల్లా చుట్టేసి పత్రి, అదే అంటారు పత్తి అనమాట, చుట్టేసి అతని దగ్గర కుంకుమ పెట్టేసి అతని పాదాల దగ్గర అయితే వెయ్యాలి. ఇలా సింపుల్గా త్రినాథ మేళాలు అయితే చేసుకున్నాను అనమాట. చూడ్డానికి అంటే నిండుగా లేదేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేసినప్పుడు కానీ ఫొటోస్ చూసుకున్నప్పుడు కానీ చాలా నిండుగా అయితే స్వామి అయితే కనిపించారనమాట. మనకి ఇన్నన్నీ పెట్టుకోవాలని మనం పెట్టుకోవడం తప్ప అందులో ఏం ఒక్కటే ఉంటుందండి, ఒత్తులు నూనె పెట్టుకోవడం, అలాగే ఆకు చెక్క ప్రసాదం పెట్టుకోవడం, మంచి నూనె, అంతే. పెద్దగా ఏం అతను చెప్పరు. కాకపోతే ఎక్స్ట్రా ఆ కథలో ఇవన్నీ ఏమి ఉండవు. కాకపోతే ఎక్స్ట్రా మనకి ఆనవాయితీ ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరుస్తూ వచ్చాం కాబట్టి అలా అన్నీ పెట్టేసుకుంటున్నాం అనమాట. మామూలుగా అయితే 3 రకాల ప్రసాదాలు ఇవేమీ చెప్పరు త్రినాథ కథలో, ఓన్లీ ఆకు చెక్క తెలకుని వాడి నూనె అని చెప్పేసి అంతే, అంతకు మించి మనకి ఏమి ఉండదు. కాకపోతే ఈసారి ఇప్పుడు అలా పెరుగుతుంది కొలది ఆ బడ్జెట్ కూడా పెంచేస్తున్నారు. పూజల బడ్జెట్లు పెంచడం వల్ల బయట అందరికీ కూడా రైతు బజార్లో బయట పూజ సామాన్లు అమ్మిన వాళ్ళు విపరీతం కాస్ట్ అయితే చెప్తున్నారు. నిన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు కళ్ళు జిగేలు అన్నాయి. ఇంకా ఇదనమాట ఈరోజు త్రినాథ మేళం రామదేవుని పూజ. వీడియో నచ్చితే.